ఈ లోకంలో అన్నిటికన్నా పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం ఏది అని అడిగాడు అన్నిటికన్నా పరమ పవిత్రమైన ప్రదేశము గోవుడు తిరిగేటటువంటి ప్రదేశం గోస్థం అని ఒక మాట ఉంది సంస్కృతంలో గోస్థం అంటే ఆవు ఉన్న చోటు ఆవుని ఎక్కడ కడతారో ఆవు ఎక్కడ తిరుగుతూ ఉంటుందో అంతకన్నా పవిత్రమైన ప్రదేశం ఇంకోటి లేదు ఇక్కడ ఆవు తిరుగుతోందండి ఇక్కడ ఆవుని కడతారండి అన్నారు అనుకోండి మీరు అక్కడ కూర్చుని జపం చేసుకోవచ్చు మీరు అక్కడ కూర్చుని పూజ చేసుకోవచ్చు మీరు అక్కడ కూర్చుని రామాయణ భారత భాగవతం మొదలైనటువంటి వాటిని పారాయణ చేసుకోవచ్చు అంటే గోవు తిరిగేటటువంటి ప్రదేశం కన్నా పరమ పవిత్రమైన ప్రదేశం ఈ గోమండలంలో ఇంకోటి లేదు అంటే గోవు ఉన్న గోవు తిరిగిన అంత పరమ పవిత్రమైపోతుంది ఆ ప్రదేశం